హాయ్, హలో, నమస్తే, welcome to nine T V media. Yes ప్రజలారా, ప్రస్తుతం మనం భూత్పూర్ మున్సిపాలిటీలోని ఆమిసాపూర్లో సిక్స్ విలేజ్లో సిక్స్త్ వార్డులో ఉన్నాం. ప్రజెంట్గా మీరు చూస్తున్నారు ఈరోజు బీజేపీ సీనియర్ లీడర్ కెంద్యాల సీనన్న గారు ఈరోజు నలభై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా అన్ని ఇక్కడ రావడం జరిగింది. ఆ, మొట్టమొదటిగా అన్నకు నైన్ టీవీ మీడియా తరఫు నుంచి ఆ, ప్రత్యేకంగా ఆ, జన్మదిన శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాం. ఆ, ఇక్కడైతే అన్న ఆ, పుట్టినరోజు సందర్భంగా కుట్టు మిషన్లు అయితే అరేంజ్ చేసారు కొంతమందికి. ఈ కాలనీ వాసులకు, ఎస్సీ కాలనీకి సంబంధించి కమ్యూనిటీ హాల్లో దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ బిలో అటువంటి మెంబర్స్ కు, లేడీస్ కు ఫ్యూచర్ ప్లాన్ కోసం ఒక కుట్టు మిషన్ అయితే ఆ, విజయ్ ఆధ్వర్యంలో, ఆ, సింగన్న గారి ఆధ్వర్యంలో ప్లాన్ చేయడం జరిగింది. మొదటగా ఈరోజు బర్త్డే కేక్ ఇక్కడ ఆ, జరుపుకోవడం జరిగింది. ప్రస్తుతం సింగన్నకు ఒకసారి మా తానా ముందుగా మీకు జన్మదిన శుభాకాంక్షలు. ఎట్లా నా వీళ్ళు వీళ్ళు చేయడానికి, ఇట్లా కుట్టు మిషన్లు కూడా ప్లాన్ చేయడానికి మీకు ఆ, ఎట్లా అనిపించింది? ఎట్లా అంటే ఫ్యూచర్ లో వీళ్ళు అంటే మీ పేరుతో పాటు ఎస్సీ కాలనీలకి హెల్ప్ చేసినందుకు కూడా మీకు ఉంటది. మీది వీళ్ళతో మాట్లాడినప్పుడు ఎట్లా అనిపించింది ఒకసారి?
ముందుగా మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి ఇక్కడికి పిలిచి నాకు వీళ్ళ ఆప్యాయతలు అనురాగాల మధ్యన నాకు ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరపడం సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ఇంతకుముందు మన కౌన్సిలర్ ఫారూక్ గారు కూడా వన్ ఇయర్ బ్యాక్ ఇదే కార్యక్రమం ఆయన మొదలుపెట్టినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అక్కడ చాలామంది మన ఊరు ఆడపడుచులు వాళ్ళ సశక్తితో ఎదగాలని, వాళ్ళ గిట్లా వాళ్ళ కాళ్ళపైన నిలబడి వాళ్ళ గిట్లా సంపాదించే ఒక మార్గం కావాలని చెప్పి ఆయన ఏ ఉద్దేశంతో దీన్ని ప్రారంభించిండో ఆ ఉద్దేశంతో మేము ఇట్లా ఇది ఒకటే వార్డుకు పరిమితం కాకుండా అన్ని వార్డులలో మన ఆడపడుచులకు అందరికీ ఇది విస్తరింపజేయాలని చెప్పి విజయ్ గారు ఇట్లా ఉండి, అన్న మన వాళ్ళ ఇట్లా చాలా మంది అడుగుతున్నారు, మరి చేస్తే బాగుంటుంది అంటే అట్లాంటప్పుడు మంచి ఆలోచన విజయ్, ఏ కార్యక్రమమైనా మన ఏం చేసినా మన ఊరు మన ఆడపడుచులు చేయాల్సిందా బాధ్యత మనది కనుక చేద్దాము, దాన్ని ప్రోత్సహిద్దామని చెప్పి చేయడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టినాక ఇట్లా మన వాడుకెళ్ళి ఇట్లా అన్యోన్యమైన స్పందన కనిపించింది. ఈ దాన్ని ఇట్లనే కొనస కొనసాగిస్తాము. వాళ్ళకి ఇక ముందు మన ఇంకా ఎవరైనా ఉన్నా ఇట్లా వాళ్ళకు చేయడానికి మేము మా పార్టీ తరఫున కానీ మా తరఫున కానీ ఎప్పుడు ముందు.
అయితే అన్న, వాస్తవానికి అంటే ఈ కార్యక్రమం చేయడానికి ఆల్మోస్ట్ ఇంటర్నల్ గా కొద్దిగా బాగానే స్ట్రగుల్ ఉంటది, అది కాదన్నట్టు ఎవరైనా ఒప్పుకోవాల్సింది. కానీ విజయ్ విషయంలో మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అయ్యి ఇట్లా చేయడం అనేది ఆ, నిజంగా విజయ్లకు అంటే ఈ కాలనీ వాసులకు కూడా విజయ్ వల్లనే అయ్యింది అనుకుంటున్నారు. కానీ ఆ మీ సపోర్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరూ కూడా వీళ్ళందరి తరఫున కూడా ఒక మాట చెప్పాలి, హ్యాపీనెస్ అంటే ఎట్లుంటది?
హ్యాపీనెస్ అంటే ఏముంటది అంటే ఇప్పుడు విజయ్ ఒక మంచి ఆలోచన. ఎందుకంటే అక్కడ అవతల కార్యక్రమాలు జరిగినప్పుడు మన వాళ్ళకి అవతలకి కొంచెం ఇబ్బంది కనిపించింది, తెలియలేకపోయింది. కాబట్టి ఈ వాళ్ళ ఇట్లా చేసి తీరాలనే ఉద్దేశం విజయ్కు ఉన్నది. ఆ సంకల్పంతోనే విజయ్ నా తోలికి వచ్చి అడగడం జరిగింది. విజయ్ని వెనుతట్టి ప్రోత్సహించి నువ్వు చేసే విజయ్, దాని వెనుక ఏం సపోర్ట్ ఉన్నా ఇట్లా మనం చేసేద్దాం, కలిసి చేస్తే బాగుంటది. ప్రతి యూత్ కదా మనం, మన ఊర్లో ఒకటి ఏముంటుందంటే చిన్న చిన్న విషయాల గిట్ల మనము ముందు స్పందన ఉంటుంది మనతో నుంచి. ఏ కార్యక్రమంకైనా మన వల్ల సపోర్ట్ బాగుంటుంది కనుక ఆ సపోర్ట్ మేము గిట్లా ఉంటుంది, మన యూత్ సపోర్ట్ ఉంటుంది, ఊరు గ్రామ పెద్దల సపోర్ట్ ఉంటుంది కనుక దీన్ని చేయాలి. ప్రతి ఒక కార్యక్రమం అన్నప్పుడు కంటిన్యూగా చేయాలి, అది ఒకతోనే ఆగిపోవద్దనే ఉద్దేశమే ఈ సేవాభావంతోనే అందరం కలిసి ఓ నిర్ణయం తీసుకొని ఇక ముందు ఇంకా ఏమైనా ఇట్లా చేయాలనే ఉద్దేశంతోనే మనం.
ఓకేనా, thank you. ఇప్పుడు ప్రస్తుతం విజయ్, ఆ, ఒక్క నిమిషం, మీరు ఆ, అన్నను అప్రోచ్ అయిన తర్వాత మీ మన కాలనీకి సంబంధించి ఇవన్నీ ఎట్లా అనిపిస్తుంది? ఒక మాటలు చెప్పండి, ఒకటే నిమిషం.
ముందుగా నలభై తొమ్మిదవ జయంతి జన్మదిన శుభాకాంక్షలు శ్రీనాన్నకు. ప్రతి వార్డులో పెడుతున్నాను. ఫారూక్ అన్న వార్డులో పెట్టినప్పుడు ఫారూక్ అన్నను అప్రోచ్ అయ్యాను. అన్న ఎట్లా ఉందన్న, మంచిగా ఉందా అంటే మంచిగా ఉంటుంది, పెట్టుకో పెట్టుకుంటావా అని అడిగిండు. సరే అన్న నేను పెట్టుకుంటా, పెట్టుకోవాలనుకుంటున్నాను అని చెప్పాను. అంటే సీనన్న అప్రోచ్ అయినా, అన్న వార్డు ప్రతి వార్డులో నడుస్తుంది, మా వార్డులో కూడా చాలా మంది ఉన్నారు లేడీస్, వాళ్ళకు కూడా కొంచెం ఉపాధి ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పి అడిగిన. అడిగితే సరే విజయ్, నువ్వు ఏది తీసుకున్న నిర్ణయం యూత్ పరంగా నువ్వు ఏది తీసుకున్నా మంచిగానే తీసుకుంటావు, నువ్వు ఏ దానికైనా సపోర్ట్ చేస్తా, ఏదన్నా పెట్టేసి నేను చూసుకుంటాలే అని చెప్పిండు, ధైర్యం ఇచ్చిండు. ఆ ధైర్యంతోనే ఇంతమంది మహిళలకు ఉపాధి కల్పించిండు సీనన్న. దానికి ధన్యవాదాలన్న. నా మాట ప్రకారం ఇంత ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది అవుతుంది ఇంకా ముందు ఇంకా కొన్ని ప్రోగ్రామ్ చేయాలి, అన్న సపోర్ట్ ఎప్పటికి ఉంటుందని కూడా చెప్పిండు. బ్యూటీషియన్ కూడా నెక్స్ట్ పెడుతున్నాము. బ్యూటీషియన్ కూడా ఇంత కాకుండా ఇంకా ఎక్కువ మందితో పెట్టాలనుకుంటున్నాము. ప్రతిదానికి సహకరించినందుకు ధన్యవాదాలు.
ఎస్, ఇది ప్రజల ప్రస్తుతం సీనన్న ఆధ్వర్యంలో విజయ్ కూడా కలిసి ఆ, మూకు మడిగా అందరికీ ఫ్యూచర్ ప్లాన్ కోసం హెల్ప్ చేయడం అయితే ఖచ్చితంగా మనం నైన్టీ మీడియా నుంచి వీళ్ళిద్దరిని ఆ, మొదటగా ఫారూక్ అన్నను కూడా ఇన్స్పిరేషన్ గా చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ ఒక టీం వర్క్ లాగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ ఖచ్చితంగా నైన్టీ మీడియా నుంచి అప్రిషియేట్ చేస్తున్నాము. మరొకసారి ఆ, కెంద్యాల సీనన్న గారికి నలభై తొమ్మిదవ ఆ, పుట్టినరోజు శుభాకాంక్షలు నైన్టీ మీడియా నుంచి తెలియజేస్తున్నాం. Thank you so much. Thank you.
Hello, నమస్తే అండి అందరికీ. ఇక్కడ నేను ఇక్కడ టైలరింగ్ నేర్పిస్తున్నాను సిక్స్ వార్డ్ నెంబర్ సిక్స్లో. ఫస్ట్ నేను అక్కడ ఇంతకుముందు వేరే వార్డులో నేర్పించినాను, అవతల వార్డులో. తర్వాత అక్కడి నుంచి నాకు ఇక్కడ రప్పించినారు. వీళ్ళు గ్యాదర్ అయ్యి నేను చేసినాను. విజయన్న, సీటన్న, తర్వాత సీనన్నకి చెప్పి మేము చేసినాము టైలరింగ్. వాళ్ళకి మంచి నేర్చుకోవాలి అని మేము విజయన్న పెట్టినారు. వాళ్ళందరూ రెగ్యులర్గా వస్తున్నారు, అందరు నేర్చుకుంటున్నారు కూడా. త్రీ మంత్స్ అయింది, ఫోర్ మంత్స్ రన్నింగ్ ఉన్నది. అందరికీ మంచిగానే వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, వాళ్ళు మంచిగా నేర్పిస్తున్నారని.
ముందుగా ఇక్కడ మాకు కుట్టు మిషన్ నేర్చుకోవడానికి అవకాశం కల్పించిన సీను సార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. తర్వాత ఫ్యూచర్లో మేము ఈ కుట్టు మిషన్ నేర్చుకొని ఏదన్నా ఇట్లా కుట్టుకొని బతకడం కోసం ఇక్కడ ఒక అవకాశం కల్పించినందుకు సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
S C colony sixth division Amistapur Srinu సార్కి మా మహిళలందరి తరపున, కుటుంబ సభ్యులందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇక్కడ ఇంతమంది ఉపాధి కల్పించినందుకు మీకు పేరు పేరున రుణపడి ఉంటాం అనుకుంటున్నాం.